కుంభరాశి వారికి మరో రెండు రోజుల్లో వారి చిరకాల శత్రువు దొరికారు. ఇద్దరి ఆడ మనుషులు, ఒక మగ మనిషి. ఈ విషయం తెలిస్తే మీ జీవితాన్ని, మీకు ఈ విషయం తెలుసుకున్న తర్వాత కాళ్ళు చేతులు కూడా వణికిపోతాయన్నమాట. అసలు ముందు కుంభరాశి వారి గురించి చెప్పుకుందాము, ఈ విషయం గురించి మాట్లాడుకుందాము. అసలు ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చిందో కూడా పూర్తిగా వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎవరు ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఎవరు ఆ ఒక్క మగ మనిషి అని చెప్పి మీరు తెలుసుకుంటే నిజంగా కూడా మీరు భయపడిపోతారండి. ఎందుకంటే ఆ వారే అంటే వారే మీ జీవితాన్ని నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు, వారే మీ వెన్నంటే ఉండి మోసం చేయాలని చూస్తున్నారు. ఆ లెటర్స్ కూడా చెప్తాను నేను, జాగ్రత్తగా వీడియోని చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే చాలా సెన్సిటివ్ మనస్తత్వం. ఎదుటి వారు ఏదన్నా ఒక మాట అంటే ఆ మాటను పట్టుకొని పదే పదే గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటారు. కొంచెం కోపంగా వారి మీద కన్నెర్ర చేశారు అంటే కన్నీళ్లు పెట్టుకుంటారనమాట. అంత సెన్సిటివ్గా ఉంటారు. అలా అని చెప్పి వాళ్ళు పిచ్చి వాళ్ళు, పిరికి వాళ్ళు అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్లే. కుంభరాశి వారు చాలా తెలివైన వారు, చాలా సైలెంట్గా ఉంటారు. వారి పనులు వారు సవ్యంగా సకాలంలో చేసుకుంటూ పోతారు. ఎదుటి వారి గురించి పట్టించుకుంటారు. ఎదుటివారు ఆపదలో ఉంటే చాలా జాలి పడతారు. వీరికి ఏదన్నా సహాయం అంటే ఎదుటి వారికి వీరి నుంచి ఏదన్నా సహాయం కావాలి అంటే క్షణం ఆలోచించకుండా వారికి సహాయం చేయడానికి ముందుంటారనమాట కుంభరాశి వారు. ఇక అంతేకాకుండా కుంభరాశి వారి యొక్క సహాయాన్ని తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే సహాయం తీసుకున్న ఉన్న ఉన్నారో వారు కూడా చాలా మంచి పొజిషన్కి అయితే ఎదుగుతారనమాట. ఇక కుంభరాశి వారు వాళ్ళ తల్లిదండ్రుల పట్ల చాలా ప్రేమగా ఉంటారు, తోబుట్టువుల పట్ల చాలా ప్రేమగా ఉంటారు. స్నేహపరంగా చూసుకుంటే స్నేహితుల కోసం ఎంతకైనా కూడా తెగిడుస్తారనమాట. అంటే ఎంత సహాయాలైనా చేస్తారు, ఏ మాట మాట్లాడటానికైనా స్నేహితుల కోసం వెనకాడరు, ఏ సహాయం చేయడానికైనా కూడా వెనకాడరు. ఇక సంతాన పరంగా చూసుకుంటే కుంభరాశి వారికి సంతానం అంటే పిచ్చి ప్రేమ ఉంటుందన్నమాట. వారి పిల్లల కోసం ఏదైనా కూడా చేస్తారనమాట తల్లిదండ్రి కాబట్టి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క మెంటాలిటీ, ఏదన్నా ఒక పని వారికి అప్పచెప్తే ఆ పని అనేది పూర్తిగా ఫినిష్ అయిపోయేంత వరకు వారికి ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ ఆ పనిని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. అది మామూలుగా చేయడం కాదు, సక్సెస్ఫుల్గా చేస్తారనమాట. అంత టాలెంటెడ్ పర్సన్ కుంభరాశి వారు. ఇక కుంభరాశి వారు ఏ రంగంలో ఉన్నవారైనా సరే, వారు వ్యవసాయ రంగంలో ఉన్నా కానీ, వ్యాపార రంగంలో ఉన్నా కానీ, ఉద్యోగ పరంగా ఉన్నా చూసుకున్నా కానీ, వారిది ఏ వృత్తి అయినా కూడా వారి వృత్తిలో వారే పై పొజిషన్లో ఉంటారనమాట. అంత చాకచక్యం ఉన్నవారు. వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేలా ఉంటుంది. అలా అని చెప్పి కుంభరాశి వారు చాలా ప్రశాంతంగా ఉండేవారు, చాలా నవ్వుతూ ఉండేవారు, చాలా జలసాగా ఉండేవారు అనుకోవద్దు. కుంభరాశి వారికి కోపం వస్తే మాత్రం పిచ్చ కోపం వస్తుందన్నమాట. ఆ కోపం వచ్చినప్పుడు అవతలి మనిషి ఎంత గొప్పవాడైనా కానీ వారు ఏదన్నా తప్పు చేస్తే మాత్రం కింద నుంచి పైదాకా కడిగి పడేస్తారనమాట. అంత టాలెంటెడ్ పర్సన్ కుంభరాశి వారు. ఇక కుంభరాశి వారి యొక్క కుంభరాశి వారి గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీరి మీద ఉట్టికే అంటే ఊరికినే వీరు ఏ తప్పు చేయకుండా వీరి మీద నిందలేయాలని చెప్పి ఎవరైనా ట్రై చేసినా కానీ, లేకపోతే వీరిని తప్పుగా నిరూపించడానికి ఎవరైనా ట్రై చేసినా కానీ అస్సలు ఊరుకోరు. వీరిది ఏ తప్పు లేదు అని చెప్పి నిరూపించుకోవడం కోసం కావలసినవన్నీ కూడా చేసేస్తూ ఉంటారనమాట. ఈ కుంభరాశి వారికి సమాజంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది, వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. పలానా వ్యక్తి అని అని చెప్తే వెంటనే గుర్తుపట్టేస్తారనమాట. సంఘంలో వీరికంటూ ఒక పేరు ప్రఖ్యాతులు ప్రతిష్టలు అనేవి ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి యొక్క బంధుమిత్రులతో అంటే వీరు బంధుమిత్రులతో చాలా మంచిగా ఉంటారండి. కాకపోతే వీరి బంధువులే వీరికి శత్రువులు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఇంతగా ఎదుగుతూ ఉంటే వీరి యొక్క తెలివితేటలను చూసి, వీరి యొక్క మాట తీరును చూసి, వీరి వెనుక ఉన్న డబ్బుని చూసి, వీరికి ఆర్థికంగా కలిసి వస్తుంది అని చెప్పి చూసి తట్టుకోలేని వారు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక అది వీరి దగ్గర బంధువుల్లోనే అని చెప్పి చెప్పుకోవచ్చు. అది కూడా ఇద్దరు స్త్రీలు ఒక పురుషుడు అనమాట. అది కూడా వీరికి ఎక్కువగా కుంభరాశి వారికి పెళ్ళైన దగ్గర నుంచి ఈ శత్రువులు తయారవుతారనమాట. అంటే అత్తింటి వైపు నుంచి శత్రువులు అనేవారు తయారవుతారు. అది కూడా దగ్గర బంధువులే అని చెప్పి చెప్పుకోవాలి. ఆ లెటర్లు కూడా ఒకటి వచ్చేసేసి ఆర్, ఇంకొకటి వచ్చేసేసి సి అనమాట. ఆర్ సి వి లెటర్ కూడా ఉంటుంది. ఈ మూడు లెటర్లతో ఉన్న వారితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి కుంభరాశి వారు. ఇందులో we are ఇంకా వచ్చేసేసి సి, వీరేంటంటే స్త్రీలు అనమాట. ఇంకా వచ్చేసి పి అనే లెటర్ ఉన్న వాళ్ళు మాత్రం పురుషులు అనమాట. వీరేం చేస్తారు అంటే మంచిగా ఉంటారు వీరితోటి, అంటే వీరి అంటే పక్కనే ఉండే బంధువులు కాబట్టి మంచిగా ఉంటారు, మంచిగా మాట్లాడతారు, ఏం చేస్తున్నారో తెలుసుకుంటారు. వీరి యొక్క అంటే వీ అంటే వారి ఎదురుగా వచ్చేసరికి వీరు ఏం చేస్తున్నారో వారికి అసలు తెలియదు. కానీ అంటే మన గురించి తెలుసుకుంటున్నారా, మన గురించి పట్టించుకుంటున్నారా అనే భ్రమలో కుంభరాశి వారు ఉంటారు. కానీ వారు మాత్రం ఈ కుంభరాశి వారి గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకుంటారు. వీరికి ఎంత ఆదాయం వస్తుంది, వీరికి ఎంత సంపాదన వస్తుంది, వీరికి ఎవరెవరితో మాట్లాడుతున్నారు, వీరికి రాజకీయంగా పరంగా ఏ విధంగా కలిసి వస్తుంది, వీరికి ఎన్ని రకాలుగా ఆదాయం అనేది కలిసి వస్తుంది, వీళ్ళ బిజినెస్ ఏ విధంగా ఉందని చెప్పి, వీరి కుటుంబం ఏ విధంగా ఉందని చెప్పి ఇలా రకరకాలుగా వీరి గురించి పూర్తిగా తెలుసుకుంటారు.
ఈ విధంగా తెలుసుకొని ఏం చేస్తారంటే అస్సలు ఉండపట్టలేరనమాట. బాగా ఈర్ష్యని, స్వార్థాన్ని, కుళ్ళుని, కుట్రాలను అన్నింటినీ కూడా మనసులో పోగు చేసుకొని వీరిని ఎలాగైనా కానీ నాశనం చేయాలి అన్న ఉద్దేశంతో కుంభరాశి వారిని ఈ వీరేం చేస్తారంటే మాత్రం వీరి శత్రువులు ఏం చేస్తారంటే నలుగురిలో వారి యొక్క బంధువులకే, అంటే అర్థమవుతుంది కదా ఇక్కడ, కుంభరాశి వారి యొక్క బంధువులకే వీరి గురించి, కుంభరాశి వారి గురించి చాలా చీప్గా చెప్తూ ఉంటారనమాట. అలా చెప్తున్నారు వీళ్ళు అని కూడా కుంభరాశి వారికి తెలియదు పాపం. ఎందుకంటే అంత గుడ్డిగా నమ్ముతారనమాట వీరిని. కానీ వీరి గురించి నలుగురిలో చులకనగా చెప్పి, పలచనగా చెప్పి, వీరిని అలుసు చేసి వీరికంటూ ఒక విలువ లేకుండా చేసేస్తారనమాట. కానీ నిదానంగా కుంభరాశి వారు ఆ విషయం అయితే తెలుసుకుంటారు. ఎంత తెలిసినప్పటికీ కూడా బంధువులలో కాబట్టి ఏమనలేక కొంచెం ఆగిపోతూ ఉంటారనమాట. నిజం మాట్లాడుకోవాలి అనుకుంటే ఈ ఒక్క విషయం దగ్గర కుంభరాశి వారు కాస్త వెనకడుగులోనే ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుంభరాశి వారికి ఏంటంటే ఒకటే ఆలోచన, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అనుకుంటారు. అంతేకాకుండా మనతో మన బంధుమిత్రులు ఉన్నప్పుడే కదా మనకంటూ ఒక శక్తి ఉంటుంది, ఒక బలం ఉంటుంది, సమాజంలో ఒక గౌరవం ఉంటుంది అని చెప్పి ఈ టైప్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తూ ఉంటారు కుంభరాశి వారు. కానీ వారు మాత్రం వీరిని ఎలా తొక్కాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. కానీ కుంభరాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక అటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. అటువంటి వారితో ఎటువంటి పర్సనల్ విషయాలు, ముఖ్యంగా మీ ఆదాయానికి సంబంధించి, మీ డబ్బుకి సంబంధించి, మీ యొక్క ఆదాయ మార్గాలకు సంబంధించి, మీ యొక్క సంతోషాలకు సంబంధించి, మీ ఫ్యామిలీకి సంబంధించి ఇటువంటివి ఏవి కూడా వారితో చెప్పకుండా ఉంటేనే మంచిది అని చెప్పి ఈ ఈ చిన్న సలహా అనమాట. ఎందుకంటే ఇది పాటించి తీరాలి మీరు. ఎందుకంటే నవ్వుతూ మాట్లాడి ఒక పక్కన నవ్వుతూ మాట్లాడుతూనే మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉండేవారితో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే నరుల దృష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి. వీరు ఏడ్చేది కాక వీరితో పాటు నలుగురిని పోగు చేసుకుని మరీ ఏడుస్తున్నారు కాబట్టి ఇటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి వారు దృష్టి దోషం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరి రూపం కూడా చాలా అందమైన రూపాన్ని కలిగి ఉంటారు, చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క కళ్ళు కూడా చాలా అందంగా ఉంటాయన్నమాట. వీరికి రూపాన్ని చూసి వీరి బంధువులు చూడలేరు, వీరి యొక్క తెలివితేటలను చూసి చూడలేరు. కాబట్టి వారెవరో కూడా మీకు పర్సనల్గా ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది. కాబట్టి వారితో మాత్రం జాగ్రత్తగా ఉండండి. వారితో జాగ్రత్తగా ఉంటేనే మీ పనులన్నీ సక్రమంగా సవ్యంగా జరుగుతాయి. ప్రతి ఆదివారం కూడా ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. అంతేకాకుండా మీ పర్సనల్ విషయాలు ఎవరికి చెప్పకుండా ఉండండి. ప్రతి ఆదివారం కూడా కుదిరితే నెలలో ఒక రెండు రోజులైనా కానీ ఎర్రనీళ్ళు తీసుకుంటూ ఉండండి. అంతేకాకుండా ఇంటికి కూడా దిష్టి తీసేస్తూ ఉండండి. ఇక మిగతా విషయాలలో చూసుకుంటే కుంభరాశి వారు మాత్రం అన్నింట్లో కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. వారి యొక్క మెంటాలిటీ అనేది ఇప్పుడు ఏ విధంగా ఉందో ఆ విధంగానే కంటిన్యూ చేసుకుంటూ పోతే మాత్రం చాలా అద్భుతంగా కలిసి వస్తుందండి. ఏ రంగంలో ఉన్న వారికైనా కానీ కుంభరాశి వారితో అంటే ఎదుటి వారు మోసం చేయాలని చెప్పి మాట్లాడుతున్నా కానీ, ఎదుటి వారు వీరి యొక్క పర్సనల్స్ తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నట్లు మాట్లాడుతున్నా కానీ ఈజీగా కనిపెట్టేస్తారనమాట కుంభరాశి వారు. వీరి దగ్గర ఆ టాలెంట్ ఉంటుంది. అంటే వీరు వారి యొక్క మొహం చూసి వారు ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చారు, వారు ఏ అవసరం తీర్చుకోవడానికి వచ్చారు అని చెప్పి ఈజీగా కనిపెట్టేస్తూ ఉంటారనమాట. అటువంటి టాలెంట్ ఉంది. కాకపోతే కొంచెం బెరుకుతనాన్ని చూపిస్తూ ఉంటారు. అంటే నలుగురిలో మాట్లాడటానికి కొంచెం భయాన్ని, కొంచెం టెన్షన్ని చూపిస్తూ ఉంటారు. అదొక్కటి తీసివేసుకుంటే మాత్రం కుంభరాశి వారు నిజంగా చాలా అదృష్టవంతులండి. చాలా చాలా అదృష్టవంతులు అనమాట. ప్రతి విషయంలో ఫ్యామిలీ పరంగా అంటే కుటుంబ పరంగా చూసుకున్నా కానీ, లేదంటే భార్య పరంగా లేదా భర్త పరంగా చూసుకున్నా కానీ, బిడ్డల పరంగా చూసుకున్నా కానీ, ఆదాయ పరంగా చూసుకున్నా కానీ, ఉద్యోగ పరంగా చూసుకున్నా కానీ ప్రతి విషయంలో కూడా సూపర్గా ఆలోచిస్తారు. Super talented person. కాకపోతే వీరి వల్ల వీరికి ఇప్పుడు ఏదన్నా ఒక నష్టం జరుగుతూ ఉందంటే దానికి కారణం కేవలం ఇద్దరు స్త్రీలు, ఒక పురుషుడు అనమాట. వీరేంటంటే కుటుంబంలోనే ఉండి చిచ్చు పెట్టేసేస్తూ, నలుగురు చుట్టాలలో పలచన చేసేస్తూ, వీరికంటూ ఉన్న గౌరవాన్ని తీసేస్తూ ఉన్నారు. కానీ భగవంతుడు అన్ని చూస్తూ ఉంటాడండి. కాకపోతే భగవంతుడికి తెలియంది ఏదీ లేదు. భగవంతుడు సృష్టించిన మనుషులకే ఇన్ని తెలివితేటలు, ఇన్ని కుట్రాలు, ఇన్ని కుళ్ళులు ఉంటే, ఇన్ని స్వార్థాలు ఉంటే మరి ఆ భగవంతుడికి ఎన్ని ఉండాలి ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి వారు తెలి వారెవరో తెలిసినప్పటికీ కూడా మీ జాగ్రత్తలో మీరు ఉన్నప్పటికీ కూడా వారి గురించి మీరు ఇంకొంచెం కేర్ తీసుకొని మీ పర్సనల్ విషయాల పట్ల ఇంకొంచెం జాగ్రత్తగా ఉండి ఇంకొంచెం మీరు మంచిగా వారి నుంచి అవాయిడ్ అవ్వటానికి, అంటే వారి నుంచి దూరం అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు ఎంత దగ్గర అవ్వాలి అనుకున్నా వారి మెంటాలిటీ మీతో కలవడానికి రెడీగా లేదు, సిద్ధంగా లేదు. మీరు ఇంకొకటి ఏంటంటే మీ నడవడిక, మీ మాట తీరు ఏదైతే ఉందో ఇప్పుడు ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఉంచుకోండి. కాస్త మొహమాటాన్ని తగ్గించుకోండి, కాస్త మాట్లాడాల్సిన దగ్గర మాట్లాడండి, ఎవరి దగ్గర ఎలా ఉండాలో ఎలా మాట్లాడాలో అదొక్కటి నేర్చుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీకు రాశి ఫలంగా చాలా బాగుంటుంది. గ్రహస్థితి అంతా కూడా చాలా బాగుంది. మీకు ఎటువంటి నష్టాలు లేవు, ఎటువంటి కష్టాలు లేవు. ఆర్థికంగా చాలా బాగుంటుంది. డబ్బు పరంగా అయితే అసలు ఇక దిగులే ఉండదు. చాలా బాగా కలిసి వచ్చే అవకాశాలు, సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే ఇద్దరి దగ్గర మాత్రం జాగ్రత్తగా ఉండండి. వీరి వల్ల మాత్రం మీకు నష్టం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు ఆ నష్టం అనేది కలగకుండా చేసుకోవడానికి చేసుకోవాల్సిన ప్రయత్నాలు చేస్తేనే మీరు తప్పించుకోగలుగుతారు. ఇది ఒక్కటి చూసుకుంటే సూపర్ అబ్బా, మీరు మాత్రం సూపర్ అంటే సూపర్ అనమాట. మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.